Praise the Lord, praise the Lord. Hosanna, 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 hallelujah. జయము జయము జయము, హోసన్నా హోసన్నా, జయము జయము. రాజుల రాజుకి ప్రభుల ప్రభుకి జయము కలుగునుగాక, జయము కలుగునుగాక. మన యేసు స్వామికి జై. బోలో యేసు మహారాజుకి జై. ఆనే వాళ్ళ ఖుదా మసీకి జై. స్తోత్రం స్తోత్రం. అందరు రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెబుదాం. స్తోత్రం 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 స్తోత్రం. ఆమేన్ ఆమేన్. ప్రేమ దేవులారా, మీ అందరికీ మరి హ్యాపీ palm Sunday, మట్టలాదివారపు శుభాకాంక్ష, శుభాభివందనాలండి అందరికీ. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రేమ దేవులారా, మరి మట్టలాదివారపు ఈ రోజును మనం ఉన్నాము. నిన్న మరి నిన్న జరుపుకున్నాం కాబట్టి ఈ రోజు కూడా మరి మరి ఆ వాతావరణం అనేది ఉంటుంది. కాబట్టి మరి ఈ సోమవారం ఉదయకాల సమయంలో ప్రియమైన దేవులారా, ఈ మట్టలాదివారపు దీవెనలు, రారాజు సాత్వికుడైన ఆ యేసయ్య దీవెనలు ఆశీర్వాదాలు మీకు మెండుగా నుండునుగాక. ఆమేన్ ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. రాజుల రాజుల రాజు సీయోను రారాజు, రాజుల రాజుల రాజు సీయోను రారాజు, సీయోను రారాజు నా యేసు, పైనున్న యెరూషలేము నా గృహము, సీయోను రారాజు నా యేసు, పైనున్న యెరూషలేము నా గృహము. తల్లి గర్భము నుండి వేరు చేసి తండ్రి ఇంటి నుండి నన్ను పిలిచి, తల్లి గర్భము నుండి వేరు చేసి తండ్రి ఇంటి నుండి నన్ను పిలిచి, సీయోను కొరకే నన్ను ఏర్పరచిన సీయోను రారాజు నా యేసు, సీయోను కొరకే నన్ను ఏర్పరచిన సీయోను రారాజు నా యేసు. రాజుల రాజుల రాజు సీయోను రారాజు, రాజుల రాజుల రాజు సీయోను రారాజు, సీయోను రారాజు నా యేసు, పైనున్న యెరూషలేము నా గృహము, సీయోను రారాజు నా యేసు, పైనున్న యెరూషలేము నా గృహము. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. సీయోను రారాజు అనే యేసయ్యకు నిండు మనసుతో రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెబుదాం. స్తోత్రం స్తోత్రం చెప్పాలండి. స్తోత్రం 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 స్తోత్రం.
మరి గడిచిన రాత్రంతయు మనలను రక్షించి కాపాడి ఇదిగో సుఖవంతమైన మంచి నిద్రను అనుగ్రహించి ఈ నూతన దినాన్ని ఉదయకాల సమయాన్ని అనుగ్రహించిన యేసయ్యకు మరి నిండు మనసుతో ఉదయకాల కృపతో దేవుడు మనల్ని ఆశీర్వదించినట్లుగా, ఈరోజు కావలసిన కృపను దేవుడు ప్రసాదించినట్లుగా రెండు చేతులు ఎత్తి పూర్ణ శక్తితో స్తోత్రం చెబుదాం. రెండు చేతులు ఎత్తి స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఈరోజు ఉద్యోగాలకు వెళ్తున్నట్టు ప్రియులను బట్టి, వ్యాపారాలకు వెళ్తున్నట్టు ప్రియులను బట్టి, మరి ఉద్యోగాల్లో మంచి శాలరీతో మంచి జీతభత్యాలతో దేవుడు ఆశీర్వదించి వ్యాపారాలు చేస్తున్నటువంటి వారికి లాభాలు, అధిక లాభాలు దేవుడు ప్రసాదించి ఈరోజు ఒక ప్రత్యేకమైన రీతిలో వారిని ఆశీర్వదించినట్లుగా, అలాగే ప్రయాణాలు చేస్తున్న ప్రియులకు క్షేమకరమైన ప్రయాణము, సుఖవంతమైన ప్రయాణం దేవుడు ప్రసాదించినట్లు స్తోత్రం చెబుదాం. నిండు మనసుతో స్తోత్రం చెప్పండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఎలాంటి అపాయాలు కీడు సంభవించకుండా దేవుడు తన అరచేతుల్లో మనల్ని దాచుకున్నట్లుగా, తన రెక్కల్లో నీడన రెక్కల్లో మనలను కప్పుకొని దాచునట్లుగా నిండు మనసుతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను బట్టి ఈ నూతన వసంతాలను, ఇలాంటి వసంతాలను సంవత్సరాలను దేవుడు అనేకముగా వారికి అనుగ్రహించినట్లుగా, వారిని దీవించి కృపాక్షేమములు వారికి అనుగ్రహించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం చెప్పాలండి. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే గర్భఫలాలకి ఇబ్బంది పడుతున్న వారి కొరకు, అలాగే పెళ్ళిళ్ళు కాని వారి కొరకు దేవుడు మరి వారి జీవితాలు అద్భుతాలు జరిగించి మంచి గర్భఫలాలను, మంచి జీత భాగస్వాములను మరి వారికి అనుగ్రహించి వారిని దీవించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అనారోగ్యంగా ఉంటున్న వారు దేవుని ముట్టి బాగు చేయనట్లుగా, అలాగే సాతాను శక్తులతో ఆ యొక్క దురాత్మ దురాత్మ పీడితులను, దురాత్మ శక్తులతో బాధపడుతున్నటువంటి బంధకాల్లో కొట్టుమిట్టాడుతున్న వారిని దేవుడు విడిపించి ఈ రోజే వారికి ఆ కుటుంబాలు శాంతి, సమాధానమును, సంతోషాన్ని అనుగ్రహించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే పిల్లలను బట్టి దేవుడు ఇచ్చిన కుటుంబాలు ఉంటే పిల్లలను బట్టి పిల్లలను దేవుడు కాచి కాపాడినట్లు, వారి చదువులు, వారి ఉన్నతమైన విద్యను బట్టి విదేశాలకు వెళ్ళి చదువుకోవాలన్న ఆశ కొందరికి ఉంటుంది. వారి విషయంలో కూడా దేవుడు సహాయం చేసి మన పిల్లలందరినీ, కుటుంబాలన్నిటినీ దేవుడు ఉన్నతమైన స్థాయిలో ఉంచినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం. పరిచర్య చేస్తున్నట్టు సేవకులను బట్టి, సేవకుల కుటుంబాలను బట్టి, వారికి ఇచ్చిన సంఘాలను బట్టి, మరి సేవకులకు సంఘాలకు దేవుడు కాపుదల దయచేసి సేవకులందరినీ మరి దేవుడు కాచి కాపాడినట్లుగా మరి ఈ గడ్డు పరిస్థితుల్లో ఇలాంటి మరి దుర్లభమైన ఈ రోజుల్లో సేవకులకు దేవుడు క్షేమం దయచేసి కాచి కాపాడినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. Yesayya Krupa Paricharyalu బట్టి, అలాగే అలాగే ఈ పరిచయ పరిచయిస్తున్న పరిచర్య చేస్తున్నట్టు మమ్ములను, మాకు సహకరిస్తున్న పరిచర్య సహకరిస్తున్న ప్రియులను, సంఘాన్ని బట్టి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మా కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించినట్లుగా స్తోత్రం చెప్పండి. స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. అందరి వందనాలండి. Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరి వందనాలు తెలియజేస్తూ మరి ఉదయకాల సమయంలో వాక్యం చదువుకుందామండి. మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ఐదో వచనం నేను చదువుతానండి. ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను ధారావాహక పశుపిల్లనైన నిన్ను గాడిదనెక్కు చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమారితో చెప్పుడి. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఇదిగో ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను ధారావాహకగా పశుపిల్లైన చిన్న గాడిదనెక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. Praise the Lord. హల్లెలూయా. ఈయన ఎవరు అంటే రక్షకుడు. ఎవరండి? మన యొద్దకు వస్తున్నవాడు రక్షకుడు, రక్షణ పట్టుకొని వస్తున్నాడు. స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. బెత్పెగే ఆ గ్రామానికి వెళ్ళమన్నారు శిష్యులను. వెళ్ళారు, గాడి పిల్లని తీసుకుని వచ్చారు. ఎవరైనా అడిగితే ప్రభు కావాల్సిందని చెప్పండి. నిజమే కదా, ప్రభు నామాన్ని ఉపయోగి ఉచ్చరిస్తే చాలు. ఏమండి, నీ పేరు నా పేరు మరొకరి పేరు ఉచ్చరిస్తే మరోలా ఉంటుంది కదా. కానీ ప్రభు నామాన్ని ఉచ్చరిస్తే ఏమండి ఇబ్బంది ఉండదు. ఎవరైనా అడిగితే ఇది ప్రభు కావాల్సినదని చెప్పండి అన్నారు. వాళ్ళు కట్లు ఇప్పి తీసుకొని వచ్చారు. గాడిదెక్కి మరి గాడిద పిల్ల మీద ఎలా వస్తున్నాడండి? రాజుల రాజుగా, ప్రభుల ప్రభుగా, సాత్వికుడుగా వచ్చుచున్నాడు. దేవునికి మహిమ. పదకొండు అధ్యాయం మత్తయి సువార్త పదకొండు అధ్యాయం ఇరవై తొమ్మిదిలో ఉంటాయి, నేను సాత్వికుడును దీన మనసు గల వాడను గనుక నా యొద్దకు వచ్చి మీ కాడిని మోసుకొని నా యొద్దకి వచ్చి నేర్చుకోండి అంటున్నాడు. ఎవరండి యేసుక్రీస్తు? సాత్వికుడు. అదిగో రక్షణ, రక్షణ వస్తుంది. రక్షణ ఆయనతో పాటు ఏమొస్తుందండి? రక్షణ వస్తుంది. యెరూషలేము ప్రజలందరూ కూడా సంతోషిస్తూ ఉన్నారు. బట్టలు పరిచారు, పొలంలో చెట్లను కొమ్మ చెట్లను నరికి కొమ్మలు నరికి వేశారు. ఏంటండి, దారి పొడవున గాడిద పిల్ల మీద కూడా కొందరు బట్ట వేశారు, కప్పారు. యేసు క్రీస్తును ఊరేగిస్తా ఉన్నారు. యేసు క్రీస్తును ఎలా అంగీకరిస్తున్నారండి? సంతోషంగా అంగీకరిస్తున్నారు. యేసు క్రీస్తును సంతోషంగా అంగీకరించాలి, బలవంతంగా ఏమీ లేదండి. ఎవరు వాళ్ళు ఎవరు బలవంతం చేయలేదు. చేశారా యేసుక్రీస్తు? లేదు. అందరూ స్వతహాగా సంతోషంగా వారి బట్టలు, ధనవంతులేమో బట్టలు పరిచారు, పేదవారేమో చెట్ల కొమ్మలు పొలం చెట్ల కొమ్మలు నరికి పట్టుకొచ్చి దారి పొడవునా వేశారు. ఎవరైనా రక్షణ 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 చేత పట్టుకొని వస్తున్నాడు. మన ప్రభువు సాత్వికుడు, రక్షణతో వచ్చాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాబట్టి మట్టల ఆదివారం అంటే మట్టలు పట్టుకొని మట్టలు పట్టుకొని తిరగడం కాదండి. రకరకాల మట్టలు అలంకరిస్తారు మట్టలకి కదా కొందరు. ఆ సంతోషం అలంకరించుకోండి, కానీ మన జీవితాలు కూడా అలంకరింపబడాలి. అట్లా మట్టను ఏ మాదిరి అయితే అలంకరించుకుంటున్నావో బ్రతుకును కూడా అలంకరించుకోవాలి. చక్కటి ప్రవర్తనతో, మంచి సత్ప్రవర్తనని అలంకరణతో, సుబుద్ధి సుబుద్ధి సత్ప్రవర్తన అనే అలంకరణతో అలంకరించుకోవాలి. అప్పుడే మరి ఆ మట్టకి అలంకరణ, ఈ మట్టకి అలంకరణ. ప్రేమ దేవుని, మన రాజు ఎవరండి? మన రాజు ఎవరు? రక్షకుడు. ఆయన సాత్వికుడు. కాబట్టి ప్రేమ దేవులారా, మనము సాత్వికముతో, ప్రేమతో, సంతోషముతో ప్రభువును అంగీకరిద్దాం. ఆయన సాత్వికుడై వస్తున్నాడు, రక్షణను చేత పట్టుకొని వస్తున్నాడు. మనం కూడా సాత్వికంతో ఉందాము. మన జీవితాలను, మన హృదయాలను మంచి ప్రవర్తనని అలంకరణతో అలంకరించుకుందాము. దేవుని కృప మీ అందరికీ తోడయ్యునుగాక. ఈ రోజంతా దేవుని కృప మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధుడా, సజీవుడా, మీ పాదాల వందనాలు తెలియజేస్తూ, అయ్యా, మట్టలాదివారం యొక్క విశిష్టత గురించి కొంత, ఇంకా చాలా ఉంది కానీ సమయాన్ని బట్టి కొంత మట్టు మేము ధ్యానించాం. అందుకు స్తోత్రం. ఈ వారం అంతా ఈ వాక్యమైన ప్రియులకి ఈ రోజంతా నీ బిడ్డలకు మీ సన్నిధి తోడుగా ఉండునుగాక. మీరు సాత్వికుడు, రక్షణ పట్టుకొని వస్తున్నారు తండ్రి, నీకు స్తోత్రం. మమ్మల్ని రక్షించటానికే తగ్గించుకొని ప్రభు తండ్రి దీనుడుగా వచ్చావు. మేము కూడా ఈ లోకంలో దీనులుగా సాత్వికులుగా ఉన్నట్టు కృప చూపుమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఆశీర్వాదం అండి. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు ఈరోజంతా మీకు తోడయ్యండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord, praise the Lord.